నా పేరు ఇక్కడ మహేష్, ఆంధ్రాలో సురేష్. నేను ఎవరిని కరను, ఎవరిని కొట్టను, ఎవరిని తిట్టను. నేను ఫుల్గా ఫేమస్ అవ్వాలా, సినిమాలో హీరోని అవ్వాలి నేను.
ఆడి గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్పు, డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యులేషన్స్ లో ఖండిస్తాను.
హీరో ఏం చేస్తావు?
హీరో అయితే మోన మోన మోనాలిసా ఉంది కదా, డా- డాన్స్ చేయాలి.
Mona Lisa.
That I think what what.
మోనాలిసాతో నేను డాన్స్ చేయాలి నేను.
ఏ పాటకి?
అదే ఇంత అందంగా ఉన్నావే ఎవరే నువ్వు అని.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్ చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
తెలుగు రాదు కదా మరి.
తెలుగు రాకపోయినా నేను ఆవిడ తెలుగు నేర్చుకోవాలి కానీ ఆవిడతో యాడ్ చేయలేను, ఎందుకంటే ఆవిడ
ఎందుకని ఆమె మీద కన్ను పడింది మీకు?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
మహేష్ కాదు, చంటి కూరోడు చంటి కూరోడు అని అని పిలవాలి.
ఆ చంటి కుర్రాడా మోనాలిసా మీద కన్నెందుకు పడింది?
ఆ లుక్ బాగుంది, ఆ స్టైల్ బాగుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కాదు, ఆవిడ కళ్ళు బాగుంది కనుక ఆవిడతో సినిమాలో హీరోగా యాడ్ చేయాలని ఫిక్స్ అయిపోయింది నేను.
ఆ,
ఏంటి మమ్మీ ఎవడీడు?
మోన మోన మోనాలిసా నాకు కావాలి నాకు.
మరి ఆమె అనుకోవాలి కదా.
మరి ఆవిడ నాకు ఆ- ఆ- ఆవిడతో యాడ్ చేయాలని.
ఇదంతా
ఇదంతా ఇప్పుడు ఇన్ని ఇన్ని
మళ్ళీ పూసలు అమ్ముకుంటుంది కదా, పర్వాలేదా?
పూసలు అమ్ముకుని నేను ఆవిడతో పాటు నేను ఆవిడ పూసలు అమ్ముకుని నేను బొమ్మ- బొమ్మలు అమ్ముకుంటాను.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
మల్లె పూలు గల్లిమన్నది, మల్లె పూలు గల్లిమన్నది నా పక్కలోన ఆ ప-
ఒకసారి అద్దంలో చూసుకోరా బాబు, రాళ్ళు కొట్టుకునే వాళ్ళు ఎలా ఉన్నావు?
మోనాలిసాతో డాన్స్ చేయాల.
మోనాలిసా.
మో- మోనాలిసాతోని డాన్స్ చేయాల.
టూ మినిట్స్
నేను మోనాలిసాతోని నేను డాన్స్ డాన్స్ చేయాల. ఎలా అనుకున్నావు?
సరే, మీ కోరిక నెరవేరాలని కోరుకుంటున్నాను.
కోరుకున్నాను.
మోనాలిసా ఈ వీడియో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ.
మోనాలిసా గారు, ఈ చంటి కుర్రాడితో ఒక స్టెప్ డాన్స్ అంటే వేయండి. ఈ మీరు ఎక్కడున్నా కూడా వస్తారంటే, మీరు పూసలు అమ్ముకుంటే ఈయన పక్క నుండి మల్లెపూలు అమ్ముకుంటారంట. ఈ చంటి కుర్రాడి మీద జాలి చూపించండి.
ఇది కరెక్ట్.